హాయ్ ఎవరివన్, నేను మీ శ్రీకాంత్. మరోసారి మన SS telugu infra YouTube ఛానల్కి మీకు స్వాగతం. మరోసారి మన ఛానల్ ద్వారా ఒక సరికొత్త వీడియో ద్వారా మీకోసం చాలా తక్కువ బడ్జెట్లో సేల్ చేస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్ హౌసెస్ కేవలం 50 లక్షల రూపాయలు మాత్రం అమ్ముతున్నారు. నిజంగా ఈరోజు మన ఛానల్ ద్వారా మీ అందరికీ ఒక మంచి ప్రాపర్టీని అయితే సజెస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్లో పెద్ద హౌస్ని కొనుక్కోవాలని చెప్పి ప్రతి ఒక్కరి డ్రీమ్ కనుక. సో ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు అన్ని వివరాలు క్లియర్గా తెలియజేస్తాను. Price, location, dimensions, interior designing work, material work ప్రతిదీ కూడా మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తున్నట్లయితే ఛానల్ కూడా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకునండి. ఎందుకంటే మన ఛానల్లో తక్కువ బడ్జెట్లో వచ్చేటువంటి హౌసెస్ని రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాము. ఇంకా మన డీటెయిల్స్లోకి అయితే వెళ్దాము. Let's get start our video. ఈరోజు మనకి 4 సెంట్లలో సేల్కి వచ్చినటువంటి 50 లక్షల రూపాయలకు మాత్రం అమ్ముతున్నటువంటి నార్త్ ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ని, ఈ హౌస్ని మీకు రిఫరెన్స్ కోసం పరిచయం చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ మొత్తం కూడాను 183 గజాల్లో కట్టారు. మనం ఇప్పుడు మెయిన్ డోర్ అయినటువంటి నార్త్ ఫేసింగ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అయితే వచ్చాము. లోపలికి రాగానే విశాలమైనటువంటి హాలు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, ప్రక్కగా సోఫా సెట్ కూడా ఇచ్చారు చూడండి. ఈ ఫర్నిచర్ కూడా మనకి హౌస్తో పాటు ఇస్తున్నారు. దీనికి ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉండవు. హాల్లో టాప్లో చేసినటువంటి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైనింగ్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్తో, కోయిల్ లైటింగ్ సపోర్ట్తో షాండ్లియర్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఈస్ట్ ఫేసింగ్లో ఒక తలుపు కూడా ఇచ్చారు. వరసంద వైపుకి వెళ్తామండి. తలుపు ఓపెన్ చేసినట్లయితే విశాలంగా 3 అడుగుల వరసంద అయితే ఇచ్చారు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ వేశారు వరసందలో. హౌస్ కన్స్ట్రక్షన్ కోసము best quality, premium quality material use చేశారు. ఇక్కడ డిజైన్ చేయబడినటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ కూడా చూడండి, ఎంత నీట్గా క్లాస్గా ఉందో. ఈ టీవీ యూనిట్ కబోర్డ్లోనే రైట్ సైడ్లో డెకరేటివ్ కబోర్డ్స్ ఇచ్చారు. దీనిలో ఎల్ఈడి లైట్స్ కూడా ప్లేస్ చేశారు. డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకున్నట్లయితే ఇంకా అందంగా కనిపిస్తుంది టీవీ యూనిట్ కబోర్డు. ఈ హౌస్ యొక్క కొలతలు కూడా ఒకసారి గమనించినట్లయితే 27.5 అడుగుల వెడల్పు, 60 అడుగుల పొడవు అయితే వస్తుందండి. అంటే 183 గజాల వరకు ఉంటుంది. సెంట్లలో చూసినట్లయితే 3.81 సెంట్లు అయితే ఉంటుందండి. ఇవి north facing double bedroom houses అనమాట. హాల్ బ్యాక్ సైడ్ గానే కిచెన్, డైనింగ్ ప్లేస్ అయితే ఇప్పుడు చూస్తున్నాము. ఈ హౌస్లో మొత్తం అంతా కూడాను టాప్లో వచ్చేసరికి ఫాల్ సీలింగ్ చేశారు. వాటిలో మల్టీ కలర్ ఎల్ఈడి లైట్స్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఈ డైనింగ్ ప్లేస్లోనే గ్లాస్ ఫ్రేమ్డ్ వాల్ నెట్స్ అయితే ఇచ్చారు. కనిపించేటువంటిది కిచెన్ అండి. కిచెన్ ఎంట్రన్స్లో 3 లైట్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో, చాలా అట్రాక్టివ్గా ఉంది కదా. కిచెన్లో వాడినటువంటి కలర్ కాంబినేషన్ కూడా కబోర్డ్ వర్క్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. గ్రే కలర్ కాంబినేషన్ ఇచ్చారు. బ్రౌన్ అండ్ వైట్ కలర్ ఫినిషింగ్తో చాలా అట్రాక్టివ్గా అయితే డిజైన్ చేశారు. కిచెన్లో వాల్స్ అంతటి కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇచ్చినటువంటి స్టోరేజ్ బాస్కెట్స్ కూడా చూద్దాము. టోటల్గా 3 బాస్కెట్స్ అయితే ఉన్నాయి.
ఈ డోర్ ఓపెన్ చేసినట్లయితే kitchen related wash area common bathroom వైపుకి అయితే వెళ్తాము. ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. మనకి వరసందులో అదేవిధంగా ఈ వాష్ ఏరియాలో ఫ్లోరింగ్ అంతా మార్బులే వేశారు. బయట కామన్ బాత్రూమ్ కనిపిస్తుంది చూడండి. ఒక స్మాల్ సైజ్ వాల్ యూనిట్ అయితే ఇచ్చారు. ఈ హౌస్ను మనం బ్యాంక్ లోన్ పెట్టి కూడా పర్చేస్ చేయొచ్చండి. అప్ టు 80% వరకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుంది. ఇక్కడ ఇవ్వబడినటువంటి కామన్ బాత్రూమ్ అయితే చూద్దాము. ఇండియన్ స్టైల్ అయితే ఇచ్చారు. అప్ టు రూఫ్ వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే వేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా యాంటీ స్కిడ్ టైల్స్ అయితే ఇచ్చారు. ఈ హౌస్లో వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది. Full of sweet and bore water అనేది. జస్ట్ ఒక ఆర్ఓ కనుక మెయింటైన్ చేసుకోగలిగితే వాటర్ తాగడానికి కూడా ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు. యూసేజ్కి కూడాను అన్లిమిటెడ్ వాటర్ అయితే వస్తాయి. బోర్ వాటర్ సఫిషియెంట్గా ఉంటాయి. ఇవి మొత్తంగా 8 నార్త్ ఫేసింగ్ హౌసెస్ అండి. వీటిలో ఆల్మోస్ట్ 4 అయితే సేల్ అయిపోయాయి. ఇంకా 4 మాత్రమే సేల్కున్నాయి. ఇప్పుడు మనం 2 బెడ్రూమ్స్ కూడా చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హౌస్లో పెద్ద బెడ్రూమ్ అయినటువంటి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇక్కడ 12, 14 సైజుల బెడ్రూమ్ అయితే ఉంటుంది. టాప్లో చూసినట్లయితే ఫాల్ సీలింగ్, వాటిలో సీలింగ్ లైట్స్ కూడా ఇచ్చారు. బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో డిజైన్ చేయబడినటువంటి కబోర్డ్స్ అండి ఇవి. ఇంటర్నల్గా సిమెంట్ కబోర్డ్స్ ఉన్నాయి. సఫిషియెంట్ స్టోరేజ్ అయితే మనకి ఇక్కడ కల్పించారు. ఇది బీరువా కబోర్డ్ అండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ కనుక నైరుతి మూలలోనే ఈ బీరువా కబోర్డ్ అయితే ఇస్తారు. 100% వాస్తు ప్రకారంగానే నిర్మించబడినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ హౌసెస్ అండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసరికి వెస్ట్రన్ మోడల్ ఇచ్చారు. వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. Anti skid tiles, water tap connections ప్రతిదీ కూడా ఇచ్చారు. మనకు మొబైల్ స్టాండ్స్ కూడా ఇవ్వడం జరిగింది దీనిలో. ఈ హౌస్ యొక్క Location కూడా గమనించినట్లయితే పల్నాడు జిల్లా narasaraopetలోని పల్నాడు రోడ్లో అందుబాటులో ఉందండి. ప్రైస్ కూడా 50 lakhs మాత్రమే చెప్తున్నారు. మనకి నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ కూడా చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. సఫిషియెంట్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఫ్లోరింగ్ అంతా కూడా మకరాన మార్బులు. 10, 12 సైజులు ఈ బెడ్రూమ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.